హలో గాయ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు the get together party కి అయితే వచ్చేసాం. సక్సెస్ఫుల్లీ వన్ ఇయర్ కంప్లీట్ చేసుకున్నారు అందరూ. సో ఇప్పుడు ఫుడ్ అయితే ప్రిపేర్ చేయబోతున్నారు. సో రండి మీకు చూపించేస్తాను. ఇప్పుడు మంచిగా ఉల్లిపాయల కటింగ్లో అయితే ఉన్నారనమాట. గాయ్స్, అప్రాక్సిమేట్గా ఒక ఫిఫ్టీ మెంబర్స్ దాకా అయితే ఫ్రెండ్స్ అందరూ గ్యాదర్ అవుతున్నారు అనమాట. సో అదరగొట్టేద్దాం ఈరోజు. సో మా డాడీ వాళ్ళ ఫ్రెండ్స్ అనమాట. ఎవ్రీబడి ఫుడ్ అనమాట కుక్ చేయబోతున్నారు. Next come on, I will show you another person. So here is a super hero.
Hi uncle.
So chicken అయితే క్లీన్ చేస్తున్నారు అనమాట ఇప్పుడు.
నిక్కర్ నుండి జీన్స్ లోకి మారిన, సైకిల్ నుండి బైక్ లోకి మారిన, కాన్వెంట్ నుండి కాలేజ్ కి మారిన, నోట్బుక్ నుండి ఫేస్బుక్ కి మారిన, ఏరా పిలుపు నుండి బాబాయ్ పిలుపు దాకా కాలింగ్ మారినా, ఫ్రెండ్ అన్న మాటలో స్పెల్లింగ్ మారునా, ఫీలింగ్ మారునా, ట్రెండ్ మారినా ఫ్రెండ్ మారడే, ఎండు కాని బాండు పేరు ఫ్రెండ్షిప్. ట్రెండ్ మారినా ఫ్రెండ్ మారడే, గుండెలోన సౌండ్ పేరు ఫ్రెండ్షిప్.
ఇప్పుడు మనమైతే బరిలోకి అయితే దిగానమాట. సో ఇప్పుడు వంట అయితే వండబోతున్నాను. అంటే నేను ఒకదాన్నే కాదనుకోండి, ఏదో మనం అలా చెయ్యేస్తాం అంతే. సో వంట అంతా ఉండేది వంశీ అంకులే. నెక్స్ట్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ హెల్ప్ చేస్తున్నారనమాట.
పుల్లైస్ నుండి గ్రీన్ స్టోన్ కి మారిన, రెండిట్లో చల్లదనం ఫ్రెండ్షిప్. ల్యాండ్ లైన్ నుండి స్మార్ట్ ఫోన్ కి మారిన, మాటల్లో చిలిపిదనం ఫ్రెండ్షిప్.
నాది నాది నైన్టీ నాది నైన్టీ నాది బావా.
నువ్వు నైన్టీ చేయడానికి ఇంకా టైం ఉంది, ఆగు.
ఏ నైన్టీ నాది
ఎయిట్ సిక్స్ అదమ్మా, ఎనభై ఆరు వచ్చిందట.
ట్రెండ్ మారినా ఫ్రెండ్ మారడే, గుండెలోన
ఏ మా ఇంటి పక్కనే, మా ఇంటి పక్కనే.
మా వాళ్ళు జల్దీ ఫైవ్ అయితే భలే ఆడారు. దుర్గారావు అంకుల్కే జల్దీ ఫైవ్ వచ్చేసింది, లైన్లు వచ్చేసాయి, ఫుల్ హౌస్ కూడా ఆయనే అనమాట. I think lucky person. Next aunty.
ఏం చేస్తారు?
ఉల్లి చట్నీ కలుపుతున్నాను నాన్న. నేనే మొత్తం వండాను. ఇంకా ఆఖరికి ఉల్లి చట్నీ ఒకటి బ్యాలెన్స్ ఉంటే అది కలుపుతున్నాను అనమాట.
I think మా గ్యాంగ్లో the most hyper active ఎవరంటే అది సుశీల ఆంటీనే. అండ్ యాక్చువల్లీ చెప్పాలంటే ఆ రోజు ఆదివారం అండి. ఆదివారం ఆడవాళ్ళకి సెలవు అంటారు కదా, అలాగే ఆ రోజు మొత్తం వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా ఆడవాళ్ళకైతే సెలవు ఇచ్చేసారనమాట. సో మా వాళ్ళందరూ ఎక్కడైనా ఆడవాళ్ళదే పై చెయ్యి అనమాట. సో అందరూ ఆడుకుంటున్నారు, మధ్యలో అంకుల్ వచ్చి అల్లరి చేస్తున్నారు.
కానీ బాండ్ పేరు ఫ్రెండ్షిప్. ఫ్రెండ్ మారినా ఫ్రెండ్ మారడే గుండెలోన.
అయితే మీలో ఎంతమందికి మ్యూజికల్ చైర్స్ అంటే ఇష్టం? అసలు get together party అంటేనే మ్యూజికల్ చైర్స్ అండి. అసలు ఆ ఆటలో ఉండే మజా ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుందన్నమాట.
ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే చాలు. ఆ రోజులు మళ్ళీ రావు, ఈ రోజుల్లా కానే కావు. అంతేలేని ఆనందాలు వెంటే వస్తే అంతే చాలు.
ఇదండి B E M aided high school tenth batch అందరూ చేసిన హడావుడి అనమాట. subscribe చేయడం మాత్రం మర్చిపోద్దు. That's for this vlog. చలో బాయ్ గాయ్స్.